హీరోయిన్ ప్రణీత సుభాష్ గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. ఏం పిల్లో ఏం పిల్లడో, బావ అత్తారింటికి దారేది, పాండవులు పాండవులు తుమ్మెద, రభస, డైనమైట్, హలో గురు ప్రేమ కోసమే వంటి సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. అయితే పవన్ కళ్యాణ్ తో కలిసి నటించిన అత్తారింటికి దారేది సినిమా మాత్రం మంచి పేరును తెచ్చిపెట్టింది ఈ భామకు. ఇక ఆ తర్వాత 2021లో నితిన్ రాజ్ తో మే 30న అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. అయితే ఈయన బెంగళూరుకు చెందిన బిజినెస్ మెన్. ఇక ఆ తర్వాత 2022లో పన్నింటి ఆడబిడ్డకు జన్మనిచ్చిన ప్రణీత ఇప్పుడు ప్రస్తుతం మరోసారి తల్లి కాబోతుంది. ఇక ఈ విషయాన్ని ప్రణీత తన సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. అయితే తాజాగా ప్రణీతకు బేబీ షవర్ ను కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల మధ్య నిర్వహించారు. ఇక ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయగా ఈ పిక్స్ చూసిన అభిమానులు కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రణీతకు సంబంధించిన ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఊహలోకి వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.